గా ఒక నెగటివ్ మైండ్ సెట్తో పరిపాలన అందించడం వల్ల రాష్ట్రం కూడా ఆర్థికంగా నెగటివ్గా పోతా ఉంది. ఇది రేవంత్ రెడ్డి గారి పనితీరు అని చెప్పని ఈ పత్రిక ప్రెస్ నోట్ ఇస్తా ఉన్నాను. దయచేసి మీడియా మిత్రులు ఈ పెద్ద మనిషి యొక్క గొప్పతనాన్ని ప్రజలందరికీ తెలియజెప్పాలని చెప్పని నేను చేతులెత్తి నమస్కరిస్తూ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. జై telangana. Thank you
రేపు ఫలితాలు ఎట్లా ఉండే అవకాశం ఉంటుంది? ఇప్పటికే మీరు నిన్న జరిగినటువంటి ఎలక్షన్స్ టైంలో పెద్ద ఎత్తున ఇష్యూ, అంటే నిరసన కార్యక్రమాలు చేశారు, ఏదో ఇష్యూ జరిగిందని. కానీ వాళ్ళు మాత్రం చెప్తున్నారు, ఈ ఓడిపోతున్న భయంతో ఈ రకంగా చేస్తూ వస్తున్నారు.
సార్. ఒకటి మాత్రం వాస్తవం, నేను నేను ప్రత్యేకంగా ఫీల్డ్లో నేను కూడా తిరిగిన కదా, తర్వాత రిపోర్ట్స్ తీసుకున్నాను కదా. ఇంత పెద్ద ఎత్తున నా లైఫ్లో బోగస్ ఓటింగ్ చూడలే ఎప్పుడు. చంద్రాయనగుట్టలో, చార్మినార్లో, యాకత్పురలో, ఓల్డ్ సిటీలో ఎప్పుడూ అవుతుండే అని చెప్పని వాళ్ళ పార్టీకి చెందిన ఫిరోజ్ ఎప్పుడు అంటుండే, నాంపల్లికి చెందిన ఫిరోజ్ ఊకేడుస్తుండే ఆయన, బోగస్ ఓటింగ్ ఓరా, బోగస్ ఓటింగ్ ఓరా, మీరు హరారే అని చెప్పని అంటుండే. ఏమంటున్నాడో అనుకున్నది నేను, నేను ప్రత్యక్షంగా చూసినబ్బా. అది ఎంత దుర్మార్గం, ఎంత ద నన్నే నేను ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఇద్దరము బోగస్ ఓటింగ్ జరుగుతుంటే అడ్డుకోనికి పోయినాం మేము. ఎపెక్స్ స్కూల్ అని చెప్పని సమతా కాలనీలో ఉంటుంది. మా మీదకి దాడికి వచ్చిండ్రు. అరే మేమన్నారు, మేము మేము వచ్చింది ఎందుకు రాబోయ్, బోగస్ ఓటింగ్ అడ్డుకోవాలని చెప్పని వచ్చినాం మేము. పోలీసు వాళ్ళు కూడా వాళ్ళకి మద్దతు ఇచ్చేటువంటి ఒక పరిస్థితి. మేము అడిగాం పోలీసు వాళ్ళు, మీ డ్యూటీ మేము చేయడానికి వచ్చినామయ్యా, మీరు బోగస్ ఓటింగ్ ఆపుతలేరు కాబట్టి మేము వచ్చినామని చెప్పని. కాబట్టి ఇవి నగ్న సత్యాలు. అది వాళ్ళు కూడా గుండెమే చేయబెట్టుకుంటే ఎవరైతే మాట్లాడుతున్న వాళ్ళు వాళ్ళకు కూడా తెలుసు. They colluded with M I M. Karwan, Nampally, లేకపోతే మొత్తం పాత బస్తీ నుండి ముషీరాబాద్, సికింద్రాబాద్, ఎక్కడ వీలైతే అక్కడ వాళ్ళు ఖైరతాబాద్ నుండి పట్టుకొచ్చి, ఫస్ట్ లాన్సర్ నుంచి పట్టుకొచ్చి ఓట్లు వేయించుకునే ప్రయత్నం చేసిండ్రు. అయినప్పటికీ కూడా నేను ఇప్పటికి కూడా చెప్తున్నా, సత్యమేవ జయతే, ధర్మం గెలుస్తుంది తప్పనిసరిగా. కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, బీఆర్ఎస్ పార్టీ ఈ ఎన్నికల్లో గెలుస్తారని నేను నమ్ముతున్నా. ఎంత పర్సంటేజు అంటే నేను ఆస్ట్రాలజర్ని గారు, నేను చెప్పలేను, కానీ I'm still confident that we will win. వాళ్ళు చాలా ప్రయత్నాలు చేసిండ్రు. ఇరవై ఐదు వందల రూపాయలు పంచిండ్రు, చీరలు పంచిండ్రు, కుక్కర్లు పంచిండ్రు, లేకపోతే గ్రైండర్లు పంచిండ్రు, రోడ్డు మీద ఆపి గూగుల్ పేలు చేసి మరీ వాళ్ళు డబ్బులు పంచిండ్రు. ఇన్ని చేసినప్పటికీ కూడా ఆఖరికి బోగస్ ఓటింగ్. రేవంత్ రెడ్డి గారికి ఓటర్ల మీద జెన్యున్ ఓటర్ల మీద నమ్మకం పోయి బోగస్ ఓటర్ల మీద నమ్మకం పెంచుకున్నాడు. ఎందుకంటే ఆయనకు తెలుసు, ఆయన గ్యారంటీలు ఫెయిల్యూరు, డిక్లరేషన్లు ఫెయిల్యూరు, ఫైనాన్షియల్ పర్ఫార్మెన్స్లో ఫెయిల్యూరు, మొత్తం ఒక అడ్డమైన పరిపాలన అందిస్తున్నా అని తెలుసు, ప్రజలు విముఖంగా ఉన్నారని తెలుసు. కాబట్టి ఓ వెయ్యి రూపాయలు ఇవ్వాలా, ఓట్లు వేయించుకోవాలా, బోగస్ ఓట్లు, బోగస్ ఓట్లను నమ్మిండు. అయినప్పటికీ కూడా ధర్మం అంటూ ఒకటి ఉంటుంది, ఆ ధర్మం గెలుస్తుందని నేను భావిస్తున్నా. B R S will win in big way అని భావిస్తా ఉన్నా.
ఒకవేళ కాంగ్రెస్ గారు గెలిస్తే వాళ్ళు డెఫినెట్.
వాళ్ళు చూసే అవకాశం ఉందా? ఎట్లా?
ఏ సిగ్గులేదండి వాళ్ళకు, అర్థం ఉండాలా? నేను కూడా కాంగ్రెస్లో ఉన్నా కదా, ఎన్ని బై ఎలక్షన్స్ గెలిచినామండి నేను కాంగ్రెస్లో ఉన్నప్పుడు? దుబ్బాక ఓడిపోయినామా? హుజూరాబాద్ ఓడిపోయినామా? మునుగోడు ఓడిపోయినామా? నారు సార్ ఓడిపోయినామా? ఏడాడు ఓడిపోలే చెప్పరాదురి. ఏ ఉట్టిగానే సొల్లు మాటలు మాట్లాడంగానే పేపర్లలో ఫ్రంట్ పేజీలు వస్తూ ఉన్నాయి, టీవీలలో వాళ్ళ యూట్యూబ్ ఛానల్ చూపెడతా ఉన్నాయి, నడిచిపోతా ఉంది వ్యవహారం. ట్రూత్ ఉంటుంది కదా. మునుగోడులో ఓడిపోయినాక నువ్వు అధికారంలోకి వచ్చినావు కదా, మరి you lost in Munugode. మునుగోడులో నీ డిపాజిట్ దక్కలేదు నీకు. కృష్ణారెడ్డి, రేవంత్ రెడ్డి బాగా దగ్గర మిత్రుడు, కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిండు, తీసుకుపోయి మరీ మరీ ఆ పాల్వాయి శ్రవంతి గొంతు కోసి మరీ ఆయనకు టికెట్ ఇచ్చిండు. ఇస్తే ఏమైంది మరి? ఓడిపోయిండు. ఓడిపోయిన తర్వాత ఏమైంది? మళ్ళీ అధికారంకి వచ్చింది కదా. కాబట్టి ఆయన కళ్ళెదురుగానే రాజకీయ పరిణామాలు తెలిసిన తర్వాత ఇంకా ఒకటిగానే కప్పిపుచ్చు. ఇది fact of the matter is this, he doesn't know how to govern. ఆయనకు పరిపాలన రాదు, పరిపాలనపై పట్టు లేదు, అసమర్థుడు, అపరిపక్వత అన్నీ ఉన్నాయి ఇంట్లో. దానికి తోడుగా అబద్ధాలు, బూతులు, అవినీతి గిన్ని ఉన్నాయి. ఇంకా ఇంకా కూడా ప్రజలు ఆయన ఆదరిస్తున్నారు అని ఆయన అనుకుంటే పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగినట్టు. Thank you. CAG release చేసినటువంటి రెండు రోజుల కింద, మూడు రోజుల కింద కాగ్ రిలీజ్ చేసినటువంటి ఒక financial performance of the state గురించి ఇచ్చినటువంటి ఒక అంశం మీద రెండు కూడా మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేసేందుకు ఈ పత్రికా సమావేశం. ఇది మొన్న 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 ఈవినింగ్ అనుకుంటా telangana లెజిస్లేటివ్ అసెంబ్లీ నుండి ఈ బులెటిన్ను పంపించినారు. Bulletin number twenty two, Wednesday twelfth November twenty twenty five date మీద పంపించినారు. నిన్న I think నిన్న వచ్చినట్టు మార్నింగ్. అది మీకు ఒక్కసారి చదివి వినిపిస్తా, మీరు అర్థం చేసుకోగలుగుతారు కాబట్టి నేను చదివి వినిపిస్తాను. Telangana Legislative Assembly Bulletin number twenty two, Wednesday twelfth November twenty twenty five. In view of the disqualification petitions being taken up for hearing by the Honorable Speaker and Chairman, Tribunal under tenth Schedule of the Constitution of India, while tribunal proceedings are going on in the premises of Telangana Legislature buildings, as directed by the competent authority, as directed by the competent authority, the following instructions will be in force on fourteenth and fifteenth November twenty twenty-five. First uh, uh, instruction ఏంటి అంటే, visitors are not allowed within the premises of legislature buildings without valid prior permission. పద్నాలుగు పదిహేనుకు ఏం పర్మిషన్ లేకపోతే ఏ విజిటర్ కూడా రాకూడదు. ఓకే. రెండు, media personnel are not permitted to enter into the premises of the legislature building.
ఆడేదో దొంగలు దొంగలు దేశాలు పంచుకుంటున్నట్టుగా, మీడియా వాళ్ళకి తెలిస్తే ప్రజలందరికీ తెలుస్తుంది అన్నట్టుగా మీడియా వాళ్ళను కూడా లోపలికి రావద్దు అని చెప్పని second instruction. Third instruction, press briefings are not allowed in the media points and also in the premises of legislature buildings. మళ్ళీ ఇక్కడ దొంగలు దొంగలు దేశాలు పంచుకున్నట్టు అదేదో సీక్రెట్ దేశ భద్రతకు సంబంధించినటువంటి ఒక ప్రొసీడింగ్స్ ఏదో జరుగుతున్నట్టుగా ప్రెస్ బ్రీఫింగ్స్ వద్దన్నారు. దానికి తోడుగా ex-M L Cs, ex-M L As and ex-M Ps will not be permitted within the premises of legislature buildings. మాజీ శాసనసభ్యులు కానీ మాజీ ఎంపీలు కానీ ఎమ్మెల్సీలు ఎవరు రావద్దట, ఆ ఎంట్రీ కావద్దట, అసలు లెజిస్లేచర్ ప్రిమైసెస్కే రావద్దట. Sitting M L As, the M L Cs and M L As are permitted up to their respective legislature party offices only. వాళ్ళ లెజిస్లేచర్ ఆఫీస్ దగ్గరికే రావాలి తప్ప ఇంకా ఎక్కడికి కూడా స్పీకర్ ఆఫీస్కో లేకపోతే సెక్రటరీ ఆఫీస్కో రావద్దు అని చెప్పని అంటాడు. సిక్స్త్ ఏంటంటే the members and their advocates, members అంటే petitioners and respondents, and their advocates appearing before the honourable tribunal under tenth schedule of the Constitution of India are requested not to carry mobile phones into the court hall, and anyone found indulging in recording of the proceedings, taking photos and videos with their phones, the gadgets will be confiscated and the concerned advocates will not be allowed to appear in the proceedings. అంటే అడ్వకేట్లు కానీ పిటిషనర్స్ కానీ ఫోన్లు పట్టుకపోకూడదు లోపలికి. ఫోన్లు ఒకవేళ పట్టుకుపోయినట్టయితే కాన్ఫిస్కేట్ చేస్తాం, రికార్డ్ చేసినా ఫోటోలు తీసినా కానీ కాన్ఫిస్కేట్ చేస్తామని చెప్పని నరసింహాచార్యులు గారు సెక్రటరీ టు స్టేట్ లెజిస్లేచర్ తర్వాత అన్ని రాజకీయ పార్టీలకు వాళ్ళకి కాపీ పంపినారు. ఇది పూర్తిగా కూడా ఒక నియంతృత్వ ధోరణితో, అరాచకమైనటువంటి ఒక మనస్తత్వంతో రాజ్యాంగ నిబంధనలు ఉల్లంఘిస్తూ ఇవాళ ఈ లెటర్ రాసినట్టుగా భావించవలసి వస్తుంది. మెడకాయ మీద తలకాయ ఉన్న వాళ్ళు ఎవరు కూడా, anybody who believes in democracy, anybody who believes in constitution, anybody who understands that there must be a transparency in the execution of the justice, న్యాయాన్ని ఇచ్చేటువంటి యొక్క ప్రొసీడింగ్స్లలో తప్పనిసరిగా పారదర్శకత ఉండాలా అని రాజ్యాంగ నిబంధనల పైన నమ్మకం ఉన్న వాళ్ళు ఎవరు కూడా ఇటువంటి యొక్క నోటీసులు ఇవ్వరు. గతంలో కూడా ఇట్లా చేసినారు. Somewhere I think it missed out of my sight. And ఇప్పుడు చూస్తే బాధ కలిగించే అంశం ఏంటంటే, Supreme Court of India mobile లోపలికి పట్టుకొని పోవచ్చు మీరు, ఎక్సెప్టింగ్ ఒక పిటిషనర్స్ కానీ రెస్పాండెంట్స్ కానీ అడ్వకేట్లు కానీ మొబైల్ లోపల తీసుకుపోవచ్చు. లైవ్ టెలికాస్ట్, కాన్స్టిట్యూషనల్ బెంచ్, ఐదుగురు బెంచ్లు అడ్వకేట్ జడ్జిలు కూర్చున్నటువంటి ఒక కాన్స్టిట్యూషనల్ బెంచ్ కూడా మొత్తం లైవ్ టెలికాస్ట్ ఉంటుంది. All high courts live telecast, all legal tribunals live telecast. ఇక్కడ కూర్చొని మనము చెన్నైలో ఉన్నటువంటి ఒక ఎన్సిఎల్టీకి ఆ, మనము ఆ, ఆ, వాళ్లకు మనం అడ్వకేట్లు ఇక్కడి నుంచి ఆర్గ్యూ చేయొచ్చు. అంటే దాంతోపాటుగా ఏ అడ్వకేట్ అయినా వాచ్ చేయొచ్చు. ఇప్పుడు మనం కూడా సుప్రీంకోర్టు యాప్ను డౌన్లోడ్ చేసుకొని మనం కనుక కొట్టి చూసినట్టయితే మొత్తం ప్రతి కోర్టులో జరిగేటువంటి ఒక ప్రొసీడింగ్ అంతా కూడా మనం చూసేటువంటి ఒక వెసులుబాటు కల్పిస్తుంది. ఎందుకు? న్యాయం ఇవ్వడమే కాదు, న్యాయం పారదర్శకతగా ఇవ్వాలా, ప్రజలకు అర్థమయ్యేటువంటి ఒక రీతిలో న్యాయం చెప్పాలా అనేటువంటి ఒక ఒక ధర్మసూత్రాలతో అన్ని కోర్టుల్లో అన్ని ట్రిబ్యునల్.